హాయ్ అండి, ప్రైజ్ the lord. మానవ రూపిగా మరియొక సుతునిగా మహిలో వెలిసావా, మా హృదిలన్నీయు మహిమతో నింపవగ భువికే తెంచావా. మానవ రూపిగా మరియొక సుతునిగా మహిలో వెలిసావా, మా హృదిలన్నీయు మహిమతో నింపగ భువికే తెంచావా. మాకెంతో ఆనందం, మాకెంతో సంబరము, మాకెంతో ఆనందం, మాకెంతో సంబరము. మమ్మల్ని కాచే మా యేసుదేవా నీకే వందనము, మమ్మల్ని కాచే మా యేసుదేవా నీకే వందనము. అందాల ఓ తారా తెలిపింది నీ జననం, ఆనందడోలికలో ఊగింది ఈ లోకం. పాడాలి నీకు ఓ జోల పాట నా చిన్ని యేసయ్యా, పాడాలి నీకు ఓ జోల పాట.